ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు ఇమ్మిడి నరసింహారావు గారు లింగన్నపేట గ్రామం, ఏనుకూరు మండలం, ఖమ్మం జిల్లాకు చెందిన మిరప తోటలోకి ఈరోజు రావటం జరిగింది. వారు ఏమేమి వెరైటీ వేశారు, వారి వ్యవసాయ విధానం ఎలా ఉందనేది రెండు నిమిషాలు చర్చిద్దాం. నమస్తే అండి నరసింహారావు గారు.
నమస్తే అండి.
సార్, మీరు ఇప్పుడు ఇది క్రాప్ ఇది ఎన్ని ఎకరాలండి మిరప తోట?
మూడు ఎకరాలండి.
మూడు ఎకరాల్లో ఏం వెరైటీ వేశారండి?
సూపర్ టైగర్ కర్షక seeds వారి సూపర్ టైగర్ వేసామండి.
ఓకే, ఇది ఏ సెగ్మెంట్ అండి?
తేజ వెరైటీ అండి.
తేజ సెగ్మెంట్. ఓకే, ఇప్పుడు మీరు విత్తనం అంటే నారు నాటి ఎన్ని నెలలు అవుతుందండి పంట వేసి?
పంట వేసా వంద రోజులు అవుతుంది.
వంద రోజులు అవుతుంది. ఈ కర్షక్ సీడ్ వారి సూపర్ టైగరు ఎలా ఉందండి మీకు?
బాగుందండి, వెరైటీ మంచిగా ఉంది.
వెరైటీ ఎలా ఉంది?
తక్కువ పెట్టుబడితోనే దిగుబడి బాగుందండి. మందు కట్టలు కూడా తక్కువ వేసానండి నేను.
తక్కువ పెట్ తక్కువ మందు కట్టలు వేస్తే కూడా మంచి ఎదుగుదల.
హైటు మంచి ఎదుగుదల ఉంది, క్రాప్ ఉంది. క్రాప్ కూడా దగ్గర క్రాప్ అండి.
ఓకే,
గింజ కూడా నిండా ఉందండి.
నిన్న ఉంది.
వెయిట్ కూడా బాగా వస్తుంది.
కాయ సైజు ఎలా ఉందండి?
కాయ సైజు మంచిగా ఉందండి.
కాయ సైజు మంచిగా ఉంది.
పెద్ద పొడవు, కింద నుంచి పైదాకా ఒకటే సైజు అండి.
ఓకే, అంటే చిన్న వయసులో ఉన్న, పెద్ద వయసులో ఉన్న, మధ్యస్థలో వయసులో పడ్డ కాపు అన్నీ కూడా సేమ్ ఒకే సైజు వచ్చింది,
మొత్తం ఒకటే, అన్నీ ఒకే సేమ్ ఒకే సైజులో ఉన్నాయి. కాసింది దగ్గర కాపు.
దగ్గర కాపు. ఎన్ని వేలు మొక్క పెట్టారండి ఎకరానికి ఇది సుమారుగా?
ఎకరానికి పదివేల మొక్క,
పదివేలు మొక్క పెట్టారు. ఓకే, ఇప్పుడున్న పంట కాడికి మీకు సుమారుగా ఇప్పుడు కాసిన కాడికి ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుందని అనుకుంటున్నారు?
ముప్పై గంటలు వస్తుందండి.
ముప్పై క్వింటాలు వస్తుంది. మీరు ఈ ఓకే
మళ్ళీ ఇంకో కాపు వస్తుందండి పైన. ఈ పూత కింద
ఈ తేజ వెరైటీలు ఇంతకుముందు సాగు చేశారా మీరు?
చేసామండి.
అంటే మీకు ఈ తేజ వెరైటీస్ మీద అవగాహన ఉంది, అవగాహన ఉంది కాబట్టి మీరు దాన్ని జెనెటికల్గా చాలా బాగుందని చెప్తున్నారు, తక్కువ పెట్టుబడితో కూడా అయిద్దని చెబుతున్నారు.
అయిపోయింది.
తర్వాత మీకు మనం ఫీల్డ్ మొత్తం చూస్తే ఎక్కడ వైరస్ కానీ లేకపోతే ముడత కానీ లేకపోతే బొబ్బరు కానీ అలాంటివి ఏం కనపడలేదు. మీరు కొట్టిన మందుల వల్ల కానీ ఎంతో కొంత సీడ్లో కూడా రెసిస్టెన్స్ ఉంటేనే ఇది సాధ్యమైంది.
ఉందండి, సీడ్ ఉంది, మందులు మందు ఉందండి.
సీడ్లో రెసిస్టెన్స్ ఉందని అనుకుంటున్నారు మీరు? సీడ్లో
వైరస్ని తట్టుకుంటుంది, నల్లిని వైరస్ని తట్టుకుంటుంది.
తట్టుకుంటుందా రెసిస్టెంట్? ఇప్పుడు మీకు ఇక్కడి నుంచి ఇంకా పంటకాలం ఎంత ఉందండి? మీ ఏరియాలో మిర్చి తోటలు ఎప్పటి వరకు పండిస్తారు?
ఏప్రిల్ వరకు ఉంటాయండి.
ఏప్రిల్ వరకు ఉంటాయి. ఏప్రిల్ వరకు ఉంటే మీరు అన్న ముప్పై క్వింటాలు అసలు అవలేలుగా వచ్చేస్తుంది.
ఏప్రిల్ లాస్ట్
బట్ నిరుడు ముందటేడు ఈ నల్లి తామర ఎఫెక్ట్కి ముందుగా అయిపోయింది.
అయిపోయిందండి, ఫిబ్రవరిలో అయిపోయింది. ఈ సంవత్సరం పర్లేదండి,
ఈ సంవత్సరం పర్లేదు, నిరుటి కంటే ఈ సంవత్సరం తోటలు బాగున్నాయి, ఏప్రిల్ వరకు వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
ఇబ్బంది ఏమి లేదు. తర్వాత ఈ కలర్ ఎలా ఉందండి? కాయ కలర్ కానీ డీలక్స్ క్వాలిటీ, మార్కెట్లో కూడా మంచి రేటు పడతాయి.
కలర్ కూడా మంచి డీలక్స్ క్వాలిటీ అండి. మార్కెట్లో కూడా మంచి రేటు పడతాయండి.
వంకర కూడా లేదు, కాయ క్రాస్ కూడా లేదు.
తెల్లగా వంకర లేదు, కాయ నీట్గా ఉంది. తాలుకాయ కూడా ఎక్కడ అవ్వట్లేదండి మనకి.
ఓకే, చాలా తక్కువ.
తాలు శాతం కూడా తక్కువ అండి.
ఓకే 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 రైతు మిత్రులారా చూడండి, ఈ కర్షక్ seeds వారి సూపర్ టైగర్ని మన నరసింహారావు గారు సాగు చేశారు. వారి అనుభవాలని వివరించారు. కాయ క్వాలిటీ కానీ చేను ఎదుగుదలలో కానీ అన్ని రకాలుగా ఇది చాలా మంచి విత్తనం అని వారు చెప్పటం జరుగుతుంది. వాళ్ళు వారు ఆల్రెడీ మూడు ఎకరాలు సాగు చేస్తున్నారు కాబట్టి వారి ఎక్స్పీరియన్స్ని మనకి షేర్ చేయటం జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ కర్షక్ seeds వారిది సూపర్ టైగర్ అనేది నెక్స్ట్ ఇయర్ తేజ వెరైటీలు సాగు చేసుకునే వాళ్ళకి ఇది ఒక ఆప్షన్గా చూసుకోండి. మీకున్న అనుభవంతో ప్రతి కంపెనీ వాళ్ళు సమ్మర్ వచ్చేతలకి వాళ్ళ వాళ్ళ ఉత్పత్తుల్ని మార్కెట్లో ప్రజెంట్ చేసుకుంటుంటారు, ఫీల్డ్స్ పెడుతుంటుంటారు, రైతుల్ని తీసుకొచ్చి చూపిస్తుంటుంటారు. బట్ ఈ ఫార్మర్ అయితే కర్షక్ seeds వారి సూపర్ టైగర్ అనేది ఐటమ్ వేయటం జరిగింది. ఇది తేజాలో మంచి సక్సెస్ఫుల్ వెరైటీ అని ఫార్మర్ చెబుతున్నాడు. మార్కెట్లో కూడా బిఫోర్ ఇయర్ మార్కెట్ ట్రేడ్ మార్కెట్లో కూడా ఈ వెరైటీని చూడటం జరిగిందని చెబుతున్నాడు. కాబట్టి తేజ వెరైటీ సాగు చేసుకోవాలనుకున్న వాళ్ళు కాంపిటేటివ్ మార్కెట్లో రకరకాల కంపెనీ ఉత్పత్తులు ఉన్నప్పటికీ కూడా ఈ సూపర్ టైగర్ వెరైటీని తేజ వేయాలనుకున్న వాళ్ళు ఇది కూడా ఒక ఆప్షన్గా చూసుకోండి. ఇది ఎక్కడ తీసుకొచ్చారండి? ఇక సూపర్ టైగర్ అనేది ఎవరి ద్వారా మీరు తీసుకున్నారు విత్తనాన్ని?
ఈ హరీష్ గారి దగ్గర తీసుకున్నామండి,
ఇది హరీష్ అగ్రో ఏజెన్సీస్ దగ్గర తీసుకున్నారు, ఏనుకూరు.
ఏనుకూరు.
ఓకే రైతు మిత్రులారా, నెక్స్ట్ ఇయర్ ఈ కర్షక్ seeds వారి సూపర్ టైగర్ కావాలనుకున్న రైతులు, తేజ సెగ్మెంట్లో ఈ వెరైటీ వేసుకోవాలనుకున్న రైతులు మన పామాల హరీష్ గారు హరీష్ అగ్రో ఏజెన్సీస్ వారిని సంప్రదించి ఏనుకూరు వాళ్ళది, ఏనుకూరులో వాళ్ళ షాప్ ఉంది. ఆ షాపుకు పోయి లేకపోతే ఆన్లైన్ ద్వారా కానీ హరీష్ అగ్రో ఏజెన్సీ వాళ్ళని సంప్రదించి ఈ కర్షక్ వాళ్ళది సూపర్ టైగరు సాగు చేసుకోవాల్సిన రైతులు తెప్పించుకోండి విత్తనాలు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.